Hi friends, welcome to Durga Ammu life channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. ఈరోజైతే చిక్కుడుకాయ కోడిగుడ్డు కూర ఎలా చేయాలో చూద్దామండి. మీరు కనుక ముందుగా మా ఛానల్ చూసినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా వీడియోస్ అన్నీ విజిట్ చేయండి. ఫస్ట్ మనం అయితే ఎగ్స్ బాయిల్ చేసుకుందామండి. నేను ఇంగ్రీడియంట్స్ ఏం చూపించట్లేదు, డైరెక్ట్గా రెసిపీ చూపించేస్తున్నాను. ఎగ్స్ బాయిల్ అయిన తర్వాత షెల్స్ అంతా రిమూవ్ చేసేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకుని ఎగ్స్ పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడైతే చిక్కుడుకాయలు కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేసుకుందాం. బాయిల్ చేసేసుకుని పారించేసుకోండి. వాటర్ అంతా తీసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేసుకుని సన్నగా తురుముకొని అలా కట్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు ఒక ప్యాన్లో వేసుకుని ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకుందామండి. ఉల్లిపాయలు సన్నగా తురుముకోవాలండి. నేనైతే 3 to 4 spoons oil తీసుకున్నాను. కొంచెం ఆయిల్ ఉంటేనే ఈ కర్రీస్కి టేస్ట్ బాగా వస్తుందండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా బాగా ఫ్రై చేసుకుందాం. కొంచెం రాక్ సాల్ట్ యాడ్ చేశాను. అలాగే కొంచెం పసుపు వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు అంతా బాగా మగ్గాలి. ఈ కర్రీలోకి పౌడర్స్ ఏమీ వాడమండి, మనమే మసాలా గ్రైండ్ చేసుకుంటాం. ఈ మసాలా దినుసులన్నీ కూడా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుని ఫ్రై చేసుకోండి. అలాగే ఒక స్పూన్ మనం ఇప్పుడు మసాలా చేసుకున్నాం కదా, ఆ మసాలా కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. ఎక్కువ యాడ్ చేసుకోవద్దు, ఎందుకంటే ఘాటు ఉంటుంది. చెక్క లవంగా అన్నీ యాడ్ చేసాం కదా. హోల్ గరం మసాలా అండి, ఆ మసాలా కూడా అంతా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ అంతా. ఆ గరం మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నేను లెటర్స్లో ఇస్తానండి, ఫాలో అవ్వండి. ఉల్లిపాయలు ఇలా బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు వేస్తున్నామండి. చిక్కుడుకాయలు అంతా కూడా బాగా యాడ్ చేసుకోవాలి. పచ్చివాసన లేకుండా ఉంటాయని ముందుగానే బాయిల్ చేసి ఉంచుకున్నాం. ఈ మెథడ్లో కనుక మీరు చిక్కుడుకాయ కోడిగుడ్డు వండుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి, రైస్లోకి, చపాతీస్ కూడా. ఇలా బాగా దగ్గరకు వచ్చే వరకు కొంచెం మసాలా అంతా కలిసే వరకు బాగా కలపండి. ఆనియన్స్ అన్నీ మగ్గాలని చెప్పి కొంచెం స్లోగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తున్నాం. ఇప్పుడు కొంచెం కారం యాడ్ చేసాం. 2 స్పూన్స్ కారం అయితే యాడ్ చేసాం. స్పైసీ ఇష్టం లేని వాళ్ళు కొంచెం తగ్గించుకొని వేసుకోవచ్చండి. 2 స్పూన్స్ కారం అయితే యాడ్ చేసి మొత్తం అంతా బాగా కలపాలండి. ఇప్పుడు ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఆయిల్స్ అంతా కూడా కొంచెం లైట్గా బబుల్స్ వస్తాయి. అప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకుందామండి. వాటర్ ఎక్కువ ఏం అవసరం లేదు, ఒక చిన్న glass half cup water అయితే సరిపోతుంది. ఎక్కువ ఏం అవసరం లేదు. ఆ కూర అంతా కూడా ములగాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం అంతా కూడా బాయిల్ చేసేసుకున్నాం కదా చిక్కుడుకాయ గింజలన్నీ కూడా. సో కుక్కర్లోనే డైరెక్ట్గా విజిల్స్ వేపించేసుకుందాము. హాఫ్ కప్ వాటర్ అయితే యాడ్ చేసుకుని లిడ్ క్లోజ్ చేసుకుని 4 విజిల్స్ అయితే వేయించామండి మేము. మీరు కనుక విజిల్ సిస్టమ్ లేనట్లయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లిడ్ క్లోజ్ చేసి అలా కూడా ఉడకపెట్టుకోవచ్చండి డైరెక్ట్గా.
కుక్కర్తో 4 విజిల్స్ వేసాము. ఇప్పుడైతే గ్యాస్ అంతా పోయిన తర్వాత కుక్కర్ విజిల్ అంతా తగ్గిన తర్వాత లిడ్ ఓపెన్ చేసుకుని కూర ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి కాబట్టి ఇంకా దగ్గరికి రావాలండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి యాడ్ చేసుకుందాం. ఆ ఫ్లేవర్ అంతా కూడా దాంట్లో దిగడానికి కొంచెం ఎగ్ ఫ్లేవర్ బాగా వస్తుందండి చిక్కుడుకాయలోకి. సో మనం అందుకే కొంచెం వాటర్ ఉండగానే యాడ్ చేస్తాము. ఇలా బాగా దాంట్లో కలిపి ఇంకా వాటర్ కూడా మగ్గే వరకు కూడా ఉంచాలి. రెడీ అండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుని యాడ్ చేసుకొని కూర దగ్గరకు వచ్చే వరకు ఉంచుకొని కొంచెం మళ్ళీ లిడ్ క్లోజ్ చేసి ఇంకా రెడీ అయిపోయిందండి. ఆ వాటర్ అంతా కూడా ఉండి తగ్గిపోవాలి, బాగా మగ్గిపోవాలి, కర్రీ అంతా కూడా దగ్గరికి రావాలి. తప్పకుండా ట్రై చేయండి. ఈ మసాలా మనం ఇంట్లో రెడీ చేసుకుని వేసుకుంటున్నాం కాబట్టి చాలా ఫ్లేవర్ఫుల్గా టేస్ట్గా చాలా బాగుంటుంది కోడిగుడ్డుతో చిక్కుడుకాయ కర్రీ. తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.